యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. ప్రతి ఒక్కరు కూడా యుగాంతానికి సిద్ధమైపోండి. అంటే యుగాంతానికి సిద్ధమైపోవటం అంటే భూమి ఏ క్షణంలో అంతమైపోయినా కూడా దానికి మీ మనసును సిద్ధపరచుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా యేసు రక్తంలో ప్రతి పాపను కడుక్కొని విడిచిపెట్టండి. మీరు విడిచిపెడితే ఆ విధంగా దేవుడు క్షమిస్తాడు. తర్వాత పరలోక రాజ్యంలో ఉంటారు. రెండే ఆప్షన్స్ ఉన్నాయి, పరలోకం ఉన్నది, నరకం ఉన్నది. మీకు నిత్యము యుగములు పరలోకంలో ఉండాలంటే కనుక యేసుక్రీస్తు మార్గమే మార్గం, యేసుక్రీస్తు మాత్రమే మార్గము. ఆయన ద్వారానే పాపాలు క్షమించబడితే పాపం క్షమించుటకు అధికారం గల దేవుడు. ఎవరినైనా సరే దేవుడు ఆహ్వానిస్తాడు, ఎవరైనా రండి, వాళ్ళని క్షమిస్తానని చెప్తున్నారు. మరి ఎవరైతే ఆశ కలిగి ఉంటారో, తృష్ణ కలిగి ఉంటారో, యేసుక్రీస్తు అంటే ఆయన దేవుడు నమ్ముతారో వాళ్ళు మాత్రం దేవుని దగ్గర రాగలుగుతారు. వాళ్ళందరూ కూడా రండి. ఎవరైతే ఆశ అందరూ దేవుని దగ్గర రండి. దేవుని దగ్గర రావటం అంటే ఏంటి? దేవుడు ఎక్కడన్నా పెట్టి రమ్మని చెప్తున్నాడు దేవుడు. దేవుడు ఆకాశంలో ఆయన ఉంటాడు. ఆయన ఆకాశంలో మధ్య ఆయన స్థానంలో ఆయన ఉంటాడు. దేవుడు ఆకాశంలో పరలోకపట్టణంలో ఆయన జీవిస్తాడు. మధ్య ఆకాశంలోకి రెండవ రాకడ సమయంలో యేసు ప్రభు ఆయన వస్తారు. ఆయన వచ్చినప్పుడు ఎవరైతే సిద్ధంగా ఉంటారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యం వెళ్తారు. సిద్ధంగా లేని ప్రతి ఒక్క వ్యక్తిని నిత్య నరకానికి వెళ్ళిపోవాల్సింది. ఈ విషయంలో ఎటువంటి డౌట్ లేదు. బైబిల్ బాగా చదవండి. బైబిల్లో అన్నీ క్లియర్గా ఉన్నాయి. అగ్ని ఆరదు, పురుగు చావదు. అది నరకం అనేది యుగయుగములు, పరలోకం కూడా యుగయుగములు ఉంటుంది. దేవుడు ఇంతవరకు అనేక సేవకుల ద్వారా, కరపత్రాల ద్వారా, అనేక మంది వీధి సువార్తల ద్వారా ఇప్పటి వరకు దేవుడు అందరికీ కూడా తెలియపరిచాడు. ఆయన సువార్త, ఆయన యొక్క మార్గాన్ని, పరలోక రాజ్యానికి వెళ్ళే మార్గాన్ని అందరితో తెలియపరిస్తే కొంతమంది కొట్టారు, కొంతమంది తిట్టారు, కొంతమంది బూతులు తిట్టారు, కొంతమంది చంపేశారు. ఈ విధంగా ఎన్నో చేసుకుంటూ వచ్చారు. కానీ కొంత ఎవరు కూడా అంగీకరించలేదు, అంగీకరించకుండా ఉన్నారు చాలామంది. అయితే ఇంకనూ దేవుడు అవకాశం ఇస్తాడు నమ్ముకోవటానికి. ఆఖరి దినాల్లోనూ మరి యొక్క ఈ భూమి అంతమై ఆఖరి దినంలో ఉంటుంది కాబట్టి ఏ క్షణంలో భూమి అంతమైపోవచ్చు. ఒక పక్కన ఇరాను, ఇజ్రాయెల్ వారు మామూలు వారు కాదు. ఇది ఇజ్రాయెల్ వాళ్ళు అనుకున్నది చేస్తారు, చేసి తీరుతారు. గాజాని ఏ విధంగా మట్టి కరిపించారో అదే ఇరాన్ కూడా మట్టి కరిపించడం కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఆయనతో దేవుడు ఉంటాడు. ఇజ్రాయెల్ పక్షంగా దేవుడు ఉన్నాడు, ఇరాన్ పక్షంగా దేవుడు లేడు. తెలుసుకోండి ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి ఇది ఏమైనా సరే దీని ద్వారానే మరి ముగింపు అనేది వస్తుంది, మహాశ్రమ దినం వస్తుంది. మహాశ్రమ దినం అంటే భూమి తన స్థానం తప్పుతుంది, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, గాఢంధకారం అయిపోతుంది, గుడ్డివాడు తడుముకుంటే తణుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మీరు ప్రవచనాలు అన్నీ జాగ్రత్తగా చదవండి. దేవుని వాక్యం ఏముంటుందంటే ప్రతి విషయము జరగబోయే సంగతులు అన్నీ ఉన్నాయి. కాబట్టి సిద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి. పరిశుద్ధంగా ఉంటే దేవుని రాకడ వచ్చినా, మరి ఉగ్రత వచ్చినా, ముగింపు వచ్చినా భయం ఉండదు మీకు. సిద్ధంగా ఉంటే ఏ క్షణం దేవుని దగ్గరికి మీరు చేరుకుంటారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.